Telugu వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం.
న్యూస్ వన్ తెలుగు ముఖాముఖి కార్యక్రమంలో కావలి నియోజకవర్గ జనసేన పార్టీ ఇంచార్జ్ అలహరి సుధాకర్తో మా ప్రతినిధి రెహమాన్.
న్యూస్ వన్ తెలుగు ప్రేక్షకులకు ముందుగా స్వాగతం. ఈరోజు మన ముఖాముఖి కార్యక్రమంలో అలహరి సుధాకర్ గారు పవన్ కళ్యాణ్ గారు గుర్తించి కావలి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్గా ఈయన్ని నియమించడం జరిగింది. సో ఈరోజు మనం ముఖాముఖి కార్యక్రమంలో ఆయనతోనే ప్రశ్నించి కొన్ని సమాధానాలు ఆయన నుంచి మనం తెలుసుకుందాం. ముందుగా నమస్తే సార్.
నమస్కారం అండి.
మా న్యూస్ వన్ ప్రేక్షకుల వైపు నుంచి, న్యూస్ వన్ ఛానల్ వైపు నుంచి మీకు ప్రత్యేక స్వాగతం పలుకుతున్నాము. ముందుగా చెప్పండి సార్, మీరు ఈ రాజకీయం, మీరు బాగా చదువుకున్నారు, పోస్ట్ గ్రాడ్యుయేట్ చేశారు, ఇక్కడే పుట్టారు, మీరు హైదరాబాద్లో వ్యాపారం చేస్తూ ఇది చేస్తూ వ్యాపార రీత్యా అక్కడే ఎక్కువ సమయం మీరు గడుపుతారు. మీరు ఇటు రాజకీయంలోకి ఎట్లా రావాలనిపించింది మీకు?
ముందుగా మీకు నమస్కారాలు. అలాగే న్యూస్ వన్ ఛానల్కి, ఛానల్ ప్రేక్షకులకు కూడా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా నాది జనరల్గా చూస్తే నేను కావలి, మా ప్రాపర్ వచ్చేసి కావలి కాన్స్టిట్యున్సీ. మా తాత ముత్తాతల దగ్గర నుంచి తుమ్మలపెంట. మా గ్రాండ్ ఫాదర్ కూడా బార్న్ అండ్ బాటప్ ఇక్కడ, ఆయన హైలీ క్వాలిఫైడ్. అప్పట్లో చెన్నై మన క్యాపిటల్ హైదరాబాద్కి ఇప్పుడు వెళ్తున్నట్టు, అంతకుముందు చెన్నై క్యాపిటల్ ఉండేది, అంతా చెన్నై సైడ్ జాబ్కి వెళ్ళేవాళ్ళు. మా father he was in a good position in railways, Perambur coach ఫ్యాక్టరీలో రైల్వేస్లో చేసేవాళ్ళు. మా ఫాదరు వాళ్ళంతా బార్న్ అండ్ బాటప్ చెన్నై అండి. దాని తర్వాత రైల్వే పరంగా మా నాన్నకి బిట్రగుంటలో జాయిన్ అయ్యారు, జాబ్ వచ్చింది రైల్వే పరంగా. ఆయన ఇక్కడే జా జాయినింగ్ బిట్రగుంటలోనే రిటైరింగ్ రిటైర్మెంట్. నేను పుట్టింది కావలి గవర్నమెంట్ హాస్పిటల్లో పుట్టాను, పెరిగిందంతా బిట్రగుంట. టెన్త్ వరకు రైల్వే స్కూలు, తర్వాత డిగ్రీ అంతా విఆర్ కాలేజ్ నెల్లూరు. దాని తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్, తర్వాత హైదరాబాద్ ఫర్దర్ ఎడ్యుకేషన్ అని మన క్యాపిటల్, మా తాత ఎట్లాగో చెన్నై వెళ్ళాడు, అదేవిధంగా నేను మన క్యాపిటల్ ఉంటే అక్కడ హైదరాబాద్ వెళ్ళి చదువుకోవటం, అక్కడే కంటిన్యూ కాబట్టి తర్వాత బిజినెస్ స్టార్ట్ చేయటం, అక్కడ కంటిన్యూ అవుతూ రావటం జరిగింది. దాని తర్వాత నేను జనరల్గా మీకు తెలుసు, మనం బిజినెస్లో చేసే వాళ్ళకి ఒక పార్టీ ఏదైనా గుర్తు గిర్తు ఉందంటే మనం పొలిటికల్ బిజినెస్లో వెళ్ళలేం. ఎందుకంటే నా క్లయింట్స్, నా జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ ఫైవ్లో షోరూమ్ ఉంది, సికింద్రాబాద్ రాణిగంజ్లో హోల్సేల్ ఉండేది. అయితే అక్కడ నా క్లయింట్స్ అందరూ అందరు పొలిటీషియన్స్. మీరు నమ్మరు, నేను రాజశేఖర్ రెడ్డి పులివెందుల ఇంటికి మన దగ్గర నుంచే మెటీరియల్ని, చిరంజీవి గారి ఇల్లు అయితేనేమి, తర్వాత మన టీవీ ఫైవ్ కానీ టీవీ నైన్ మొత్తం ఛానల్స్ కానీ, తర్వాత తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నేనే చాలా ప్రాజెక్ట్స్లో సప్లైస్ వర్క్స్ చేయటం చాలా చేసుకుంటూ వచ్చాం.
మ్మ్. మ్మ్.
Almost thirty five years, more than thirty five years నుంచి మనం మంచి సర్వీస్ ఇస్తూ వచ్చాం.
మ్మ్.
జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ ఫైవ్లో మనకు షోరూమ్ కూడా ఉంది.
షూర్.
అట్లా చేసుకున్న టైంలో మా రోడ్లోనే ప్రజారాజ్యం పార్టీ స్టార్ట్ చేసిన రోడ్లో పీపీ టూ అని ఉండేది. ఆ రోడ్లోనే నా షోరూమ్ జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ ఫైవ్లో ఉంటుంది.
మ్మ్.
అప్పుడు ప్రజారాజ్యం స్టార్ట్ చేసినప్పుడు నేను డైరెక్ట్గా, అంటే బిజినెస్ అప్పుడు బాగా మంచి స్వింగ్లో ఉన్నప్పుడు మన కస్టమర్ అన్ని రకాల కస్టమర్లు ఉండేవాళ్ళు, అంత అన్ని పార్టీ వాళ్ళు ఉండేవాళ్ళు.
ఆ,
స్పెసిఫిక్ ముద్ర పడకూడదనే ఉద్దేశంతో మనం యాక్టివ్ పాలిటిక్స్లోకి రాకుండా ఇండైరెక్ట్గా ప్రజారాజ్యంలో మనం బ్యాక్ అండ్ టైప్లో వర్క్ చేసుకుంటూ వచ్చాం.
పరోక్షంగా
అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండేది.
ఆంధ్రప్రదేశ్.
అప్పుడు ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా పనిచేస్తూ రావడం జరిగింది.
మ్మ్.
తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్లో పవన్ కళ్యాణ్ గారు పార్టీ స్థాపించిన తర్వాత ఆయన ఆశయాలు, ఆయన సిద్ధాంతాలు నచ్చి డైరెక్ట్ ఫస్ట్ టైం మెంబర్షిప్ జనసేనలో తీసుకోవడం జరిగింది. దాని కంటిన్యూషన్లో హైదరాబాదే పార్టీ ఆఫీస్ ఉండేది అప్పట్లో.
మ్మ్. మ్మ్.
తర్వాత నా ఊరు ఇక్కడ ప జనసేనకే టికెట్ ఇచ్చారు. ఇక్కడ పసుపులేటి సుధాకర్ అని జనసేన పార్టీ తరఫున టూ థౌజండ్ నైన్టీన్లో ఆయనకి టికెట్ ఇచ్చిన తర్వాత ఆ ఎలక్షన్స్లో నేను ఇంకా మన ఊర్లో మనం చేయొచ్చు, గ్యారంటీగా గెలిచే ఛాన్సెస్ ఉన్నాయని వచ్చేసి ఇక్కడ కంటిన్యూగా ఇంకా అతనితో పాటు ట్రావెల్ చేయటం. మీరు పాత రికార్డులు కానీ పాత ఏ చూసినా కానీ ప్రతి ఫ్రేమ్లో నేను ఉంటాను.
అవును అవును.
బాగా కష్టపడి పనిచేసాము. చాలా మంచి ఓటింగే వచ్చింది. అఫ్కోర్స్ అక్కడ సింగిల్గా ఉన్నదో కొద్దిగా అతను ఓడిపోవటం జరిగింది. ఓడిపోయిన తర్వాత ఆయన పార్టీ మారటం క్షణంలో తర్వాత కంటిన్యూగా ఉండడం వల్ల నాకు పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు మాతో డిస్కస్ చేయటం, సుధాకర్ నువ్వు కావలిలో మనకు ఒక ఇన్ఛార్జ్ కావాలి, మీరు you have to take care అనేసి నన్ను ఇన్ఛార్జిగా టూ థౌజండ్ నైన్టీన్లో వాళ్ళు నియమించడం జరిగింది.
మ్మ్.
దాని తర్వాత మీకు తెలుసు, ఒక విలేకరిగా మీరు ఫస్ట్ నుంచి నన్ను చూస్తున్నారు, జనసేన కార్యక్రమాలు చేసుకుంటూ పార్టీని ఈ రోజు వరకు వదలకుండా ఒక సిస్టమేటిక్గా, అంటే చిల్లర రాజకీయాలు ఏ రోజు చేయలేదు నేను, ఒక హుందాతనమైన రాజకీయాలు చేస్తూ పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని, పవన్ కళ్యాణ్ గారు నియమించిన నిర్దేశించినటువంటి ప్రతి కార్యక్రమం, ఏ కార్యక్రమం కూడా నేను చేయకుండా పోయింది లేదు.
మ్మ్.
పవన్ కళ్యాణ్ గారు పెట్టిన ప్రతి కార్యక్రమం, ఓడిపోయిన తర్వాత టూ థౌజండ్ నైన్ తర్వాత వైజాగ్లో ఇసుక మా మా దీని గురించి భవన కార్మికుల గురించి చేసిన మార్చిలోనైతేనేమి, తర్వాత ఏ మన రాజమండ్రి రైతుల కోసం చేసిన దీక్షలో కూడా పాల్గొనడం అయితేనేమి, తర్వాత విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి చేసిన దీక్షలో పాల్గొనడం అయితేనేమి, కావిల్లో ప్రతి రోడ్ల గురించి దుస్థితి మీద అయితేనేమి, వైసీపీ మీద చాలా అంటే వాళ్ళు చేసిన ప్రతి దాన్ని నిలదీస్తూ వచ్చి ఆఖరికి వాళ్ళ మీద కేసులు కూడా పెట్టించుకుంటా పార్టీని ఏ విధంగా వెనక వెనక మాత్రం తగ్గకుండా ఆ వైసీపీ ప్రభుత్వంలోనే ఇది చేసుకుంటూ వచ్చాం.
అవును. మ్మ్. అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీ మీద మంచి కేసులు పడినట్టున్నాయి సార్, బాగా కేసులు కూడా బాగా పడినట్టున్నాయి.
అప్పుడు బాగా, ఎందుకంటే చిన్న దీని గురించి అనవసరంగా అది సిల్లీ థింగ్, కానీ దాన్ని ఒక పెద్ద భూతద్దంలో చేసి మమ్మల్ని అయితే నాన్ బెయిలబుల్ వారెంట్ కింద లోపలేయాలన్న ప్రయత్నం కూడా జరిగి మమ్మల్ని అందరినీ అరెస్ట్ చేసి చాలామంది నాతో పాటు పాటు జనసేన కార్యకులు, జనసేన నాయకులు అయితే జనసేన కార్యకర్తలు చాలామంది సహకరించారు. ఆ రోజు వాళ్ళందరినీ కూడా కేసు వేశారు. మొన్ననే మళ్ళీ ఫస్ట్ హీరింగ్కి కోర్టు కూడా అటెండ్ అవ్వటం జరిగింది. దాన్ని మా లీగల్ సెల్ రాజేష్ గారు అని లీగల్ సెల్ జిల్లా అధ్యక్షులు ఉన్నారు. చాలా మాకు పవన్ కళ్యాణ్ గారు ఒక లీగల్ సెల్ అనేది సపరేట్ పెట్టి పవన్ జనసేన నాయకులకి జన సైనికులకి అండగా ఉండే విధంగా ప్రత్యేక లీగల్ సెల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు ఆయన వచ్చి రాత్రి రెండు గంటల దాకా ఇక్కడ ఉండి డిఎస్పీ గారితో కొట్లాడి మా మీద నాన్ బెయిలబుల్ లేకుండా కోర్టు పోలీసు స్టేషన్ బెయిల్ మీద మేమందరం బయటికి రావడం జరిగింది. ఆ రోజు
ఆహా. అంటే ఈ వైసీపీ బాధితుల్లో మీరు కూడా బాధితులే.
బాధితులు కానోళ్ళు అంటూ ఎవరిని పెట్టలేదు వాళ్ళు, ప్రతి ఒక్కరిని బాధితులు చేశారు. కాకపోతే వాళ్ళని గట్టిగా నిలబడగలిగి మమ్మల్ని జనసేన వాళ్ళు అన్నట్టు చూస్తేనే ఒక రకమైన భయము, అంటే వాళ్ళతో ఎందుకు అన్న విధంగా, అంటే మనకు జనసేన వైపు దాకా వెళ్ళకూడదు అన్న విధంగా మేము కొట్లాట జరిగింది ఆ రోజుల్లో.
అంటే ఆ టైంలో అంత అంత దాంట్లో కూడా మీరు కేసులకి భయపడకుండా అంత ఫైట్ చేశారు అంటే ఇంకా మీరంటే జనసేన పార్టీ, జనసేన పార్టీ నాయకులు కానీ జన సైనికులు కానీ అంటే ఒక భయం లాంటిది వాళ్ళకు వచ్చినట్టు అనిపించింది.
మీకు తెలుసు బయటకు ఇంకోటి, ఆ రోజు ఎవరన్నా బయటికి రావాలంటే భయపడే రోజుల్లో మేము ఎక్కడ జంకలేదండి. పవన్ మన వైసీపీ ఎమ్మెల్యే గారి మీద నినాదాలు అయితేనేమి, యాంటీకి నినాదాలు అయితేనేమి, రోడ్స్ ఇక్కడ ఉన్న తుమ్మలపెంట రోడ్డు మీద అయితే ఎన్నోసార్లు మేము దీక్షలు చేయటం జరిగింది.
అవును.
మళ్ళీ ముసునూరు రోడ్లో కూడా ఇవి చేయటం జరిగింది. వాళ్ళు చేసే ఇసుక మాఫియా మీద అయితేనేమి, గ్రావెల్ మీద అయితేనేమి, ప్రతి ఒక్కటి ఏ ఇష్యూ కూడా దాని మీద కూడా పవన్ కళ్యాణ్ గారు నిర్దేశించిన ప్రతి కార్యక్రమంలో పాల్గొంటూ ఇన్ the main time మాకున్నటువంటి మండలాలన్నింటిలో కూడా అధ్యక్షులను నియమించుకొని మండల లెవెల్లో కూడా గ్రౌండ్ లెవెల్ నుంచి పార్టీని బలోపేతం చేసుకునే విధంగా ముందుకు చేసుకుంటూ రావడం జరిగింది.
అంటే అప్పుడు జనసేన పార్టీ అంత అంటే మన కావలి నియోజకవర్గంలో చూసుకుంటే జన సైనికులకి అండగా నియోజకవర్గ ఇన్ఛార్జ్గా మీరుంటూ వాళ్ళందరినీ ధైర్యం చెప్తూ ముందుకు తీసుకెళ్లారు, అంతే అంటారా?
అంటే జనసేన పార్టీకి అంటే ఏదైనా పార్టీ అన్న తర్వాత ఒక నాయకత్వం అనేది ఉండాలి. నాయకుడు అనేవాడు ఒకడు ఉంటే ఏంటంటే ఒక దిశానిర్దేశం పైనుంచి మాకు వచ్చిన తర్వాత వాళ్ళని వచ్చి కోఆర్డినేషన్ చేసుకొని చేసే విధంగా పార్టీ సిద్ధాంతాలను పక్కకు తీసుకోకుండా నా ఓన్ డెసిషన్స్ కాకుండా పార్టీ అన్ని పార్టీల్లా కాదు జనసేన పార్టీ. జనసేన పార్టీకంటూ కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి, కొన్ని ఆశయాలతో వచ్చిన పార్టీ. అంటే ప్రతి ఒక్కరు డబ్బున్నోళ్ళ కోసమే కాదు, ప్రతి ఒక్కరికి యూత్, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఫాలో చేసే యువత ఎక్కువ, మీకు కూడా తెలుసు యువత ఉన్నారు.
యూత్. అవును
ఈరోజు ఫస్ట్లో మీదేముంది పిల్లల పార్టీ అనేవాళ్ళు, ఈరోజు పెద్దోళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా ఏజ్తో సంబంధం లేకుండా ఈరోజు పవన్ జనసేన పార్టీని అభిమానించే స్టేజ్కి పవన్ కళ్యాణ్ గారు ఆశయాలతో మేము దాన్ని అదే దీన్ని గ్రౌండ్ లెవెల్లో మేము చూసుకుంటూ ప్రతి ఒక్కరికి అంటే జనరల్గా రెగ్యులరైజ్డ్ పార్టీ సిస్టమ్ వేరు, ఏదైనా పదవులు కావాలన్నా ఎవరున్నా దానికంటూ కొన్ని కొలమానాలు ఉంటాయి, ఆ విధంగా చూసుకొని సెలెక్ట్ చేసుకొని ఇచ్చుకుంటూ పోయేది ఉంటుంది.
అవును
మా దాంట్లో గ్రౌండ్ లెవెల్ నుంచి నాయకులను డెవలప్ చేయాలి, ప్రతి ఒక్కరు ఒక నాయకులుగా ఎదగండి అనేసి. మీకు తెలుసు, ఈరోజు నాతో పాటు ఉండే చాలామంది కూడా ఇంతవరకు ఏ పొలిటికల్ పార్టీలో కూడా లేరు, ఏ నాయకత్వం కూడా లేదు.
లేరు.
కానీ ఈరోజు మాట్లాడగలుగుతున్నారు, వాళ్ళు చేస్తున్నారంటే నేను ప్రతి ఒక్కరిని, పవన్ కళ్యాణ్ గారి ఆశయం ఒకటి, ప్రతి ఒక్కరిని ఒక నాయకుడిగా తీర్చిదిద్దాలనే కాన్సెప్ట్ నేనే దాని దగ్గర తీసుకెళ్ళి వాయిస్ ఇచ్చి మైకుల్లో మాట్లాడే విధంగా వాళ్ళని ప్రోత్సహించుకుంటూ వచ్చి ఎంతోమందిని ఈరోజు ధైర్యంగా మైకుల గురించి చాలామంది మాట్లాడగలుగుతున్నారు.
అవును, మాట్లాడేది
ఏ ఒక్కరు కూడా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు కాదు, వేరే పార్టీ నుంచి తీసుకొచ్చి నేను ఒక నాయకులుగా పెట్టింది కాదు.
పెట్టింది కాదు.
వాళ్ళు కూడా అదే విధంగా అదే నమ్మకంతో, అంతే విశ్వాసంతో, అంతే దీంతో మా దగ్గర జనసేన నాయకులు అయితే మీ కార్యకర్తలు అయితే మీరు సిస్టమేటిక్ ఉంటారు. ఈ రోజుకి కట్టుబడి పార్టీ వైసీపీలో ఎన్ని ఎంత ప్రలోభ పెట్టినా కానీ వైసీపీ సైడ్ చూడలేదు. అంత భయంలో కూడా ఎంతో హోప్ ఉండేది, నాకు కూడా ఎంతో ఆశలు చూపించారు, కానీ వెళ్ళలేదు. ఈరోజు ఈ రోజుకి నిలబడే ఉన్నారు. మొన్న ఎలక్షన్స్లో కూడా కావ్య కృష్ణారెడ్డి గారి కోసం ఓ పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ఒక్క మాట, మన అభ్యర్థి ఉమ్మడి అభ్యర్థి మీరు సహాయం మీరు చేయాలంటే ఆహర్నిశలు పనిచేసి చాలా కష్టపడి పనిచేసి కావ్య కృష్ణారెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడానికి కూడా మా జనసేన నాయకులు, జన సైనికులు అయితేనేమి, వీర మహిళలు అయితేనేమి చాలా పాటుపడ్డారు.
చెయ్యి. కావల్లో జనసేన పార్టీలో గ్రూప్ రాజకీయాలు ఉన్నాయి, గ్రూపులుగా విడిపోయి ఉన్నారు అని కొంతమంది చెప్తున్నారు, అది వాస్తవం అంటారా?
ఇప్పుడు ఒకటండి, గ్రూపులు అనేది ప్రతి పార్టీలో ఉంటాయి, అది సర్వసాధారణం. ఇప్పుడు గ్రూపులు అనేది ఫస్ట్లో నేను వచ్చినప్పుడు మీకు గ్రౌండ్ లెవెల్లో చూడాలా, బిఫోర్ నైన్టీన్ పసుపులేటి సుధాకర్ గారికి టికెట్ ఇవ్వకముందు ఇక్కడ ఒకరంటూ లేరు, ఒక మూడు నాలుగు గ్రూపుల్లో ఉండే.
అవును అవును,
అప్పుడు ఎక్స్పె టికెట్ ఎక్స్పెక్ట్ చేసిన ప్రతి ఒక్కరు, నేను అప్పుడు ఏం టికెట్ ఎక్స్పెక్టేషన్ రాలేదు, కేవలం పసుపులేటి సుధాకర్ సపోర్ట్ కోసం పనిచేయడానికి వచ్చిన వ్యక్తిని. దాని ముందు దాని ముందు మీరు చూస్తే, మీరు అప్పుడున్న గ్రూపులతో కమ గ్రూపులు చూస్తే ప్రతి ఒక్కరు ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళే, దానికి యాంటీగా చేసిన వాళ్ళు ఉన్నారు.
కంపారిజన్.
ఆ రోజు పసుపులేటి సుధాకర్కి వచ్చినందువల్ల రోడ్డు మీదకి వచ్చేసి మేము చేయమనేసి యాంటీగా చేసి, అది కూడా ఒక కారణం పసుపులేటి సుధాకర్ ఓటు తగ్గడానికి కూడా.
అవును అవును, ఓడిపోవడం.
కానీ దాని తర్వాత నేను వచ్చిన తర్వాత మీరు నమ్ముతారో నమ్మరో, నన్ను ఇన్ఛార్జ్ చేసిన తర్వాత అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ ఒక్క గ్రూప్ కూడా లేకుండా ప్రతి ఒక్కరు నాతో పాటు తీసుకొని వచ్చి ఒకే తాటి మీద, ఇంకా వేరే గ్రూప్ అనేది లేకుండా ఒక త్రీ ఇయర్స్ పైన మనం కంటిన్యూ చేయాల్సి చేసుకుంటూ వచ్చాం. దాని తర్వాత కొన్ని దాని తర్వాత కూడా ఉన్నారు. లాస్ట్ ఎలక్షన్ ముందు వరకు అయితే మనకి గ్రూపులతో ఇబ్బంది లేదు. తర్వాత వేరే గ్రూప్ అంటూ క్రియేట్ చేసుకున్నారు. ఎన్ని గ్రూపులు చేసుకున్నా వాళ్ళు కూడా జనసేన సైడ్ నుంచే చేసుకుంటూ వచ్చారు. నేను అనేది ఏంటంటే ఒకరు ఏ గ్రూపు కూడా మనం డైరెక్ట్గా వెళ్ళిపోమనేసి సపరేట్ చేయమని చేయట్లేదు. నేను ఇక్కడికి వచ్చి కావిల్లో నా సొంత దీంతో నేను చేసుకుంటా డెవలప్ చేసుకుంటా వచ్చింది కూడా కేవలం పార్టీని డెవలప్ చేయాలి. పార్టీ పవన్ కళ్యాణ్ గారు నన్ను నమ్మి నాకు ఇన్ఛార్జిగా ఇచ్చారు. ఇన్ఛార్జిగా నేను చేసుకుంటూ పోతా ఉన్నానే తప్ప నేను ఎవరిని బయటకు వెళ్ళమని చెప్పలేదు. వేరే గ్రూపులకు ఎంకరేజ్ చేసినా మళ్ళీ కొంతమంది మీకు తెలుసు, బయటకు వెళ్ళినా కానీ మళ్ళీ మళ్ళీ వచ్చినా మనం పాతదేం లేదు, మళ్ళీ వస్తారు, మళ్ళీ కలుస్తారు. ఎంతైనా అంతా ఒకటే ఫ్యామిలీ. దానివల్ల
ఇంకోటి సార్, మీరు చెప్పే దాంట్లో చూసుకుంటే ఇప్పుడు కొంతమంది మీరు ఈరోజు వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడితే మీతో రావడానికి, వాళ్ళు మీతో కలిసికట్టుగా పనిచేయడానికి వాళ్ళు ఓకేగా ఉన్నారు. కానీ ఒక వాళ్ళని కూర్చోబెట్టి మీరు మాట్లాడకపోవడానికి కారణం మీకు ఈగో ఫీలింగ్ అనొచ్చా?
నేను ఎవరిని కూర్చోబెట్టి మాట్లాడకపోవడానికి సంబంధమే లేదు. నేను కొంతమంది ఇప్పుడు అలిగి వెళ్ళిపోయినా కానీ ఫోన్లు చేసి పిలిచి పదవులు ఇప్పించిన రోజులు ఉన్నాయి. మనకి ఈగోలు పోతే నేను నాయకుడు నడపలేను. నేను నాయకుడికి ఈగోలు నేను ఒకటేంటంటే నేను చాలా అంటే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా ప్రతి ఒక్కరు ఎనీ టైం నా జనసేనలో కావలి నియోజకవర్గంలో ఎవరినైనా అడగండి, చిన్న అది ఫోను అని చిన్న కార్యకర్తనా లేకపోతే పెద్ద కార్యకర్తనా నాయకుడా అని చూడను. ఎవరు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తుతాను, మాట్లాడతాను. నాకు ఈగో ఉన్నదని కావలిలో ఎవరు చెప్పరు, మీరు విలేకరిగా మీరే చెప్పరు. ఈగో అనేది నా డిక్షనరీలోనే లేదు. మాట్లాడకపోవటం అనేది ఏం లేదు. ఇప్పుడు ఇప్పుడు కొంతమంది వెళ్ళారండి, కొంతమంది మళ్ళీ వచ్చారు. వాళ్ళు నేను పిలవ ఇవి లేకుంటే రారు కదా, నేను పిలవకూడదని లేదు.
అవును.
అల్టిమేట్గా నేను చెప్పేది ఒకటే, మనం ఒక పవన్ కళ్యాణ్ గారు ఒక ఆశయం, ఒక సిద్ధాంతంతో ఒక మనిషిగా పార్టీ స్టార్ట్ చేశారు. ప్రజలకి, సామాన్యులకి, ఇప్పుడు ఆయనకు వచ్చిన మినిస్ట్రీలో సామాన్య మానవులకి ఎక్కడెక్కడో తండాల లాంటి ఏరియాల్లో ఈ రోజుకి ఎన్నో స్వతంత్రం రాకముందు నుంచి కనీసం బాట లేని రోడ్ల నుంచి ఏ విధంగా డెవలప్ చేస్తున్నారో మీకు తెలుసు. అదే ఆశయాన్ని ప్రతి ఒక్కరు తీసుకుని వస్తే వెళ్తే ప్రతి ఒక్కరికి ఇప్పుడు రాజకీయం అనేది ఎవరబ్బ సొత్తు కాదు, రాజ్యాంగం అనేది ప్రతి ఒక్కరికి ఇచ్చింది.
ఎస్
కాకపోతే ఇది కొంతమంది చేతుల్లో వెళ్ళిపోయినందువల్ల బీదోళ్ళు బీదోళ్ళుగానే ఉండిపోతున్నారు. ఎంతో ఎప్పుడు చూసినా ఇండియా ఎప్పుడు డెవలపింగ్ కంట్రీగా ఉంది కానీ డెవలప్డ్ కంట్రీగా కావట్లేదు, కింద ఉన్న వాళ్ళు ఎదగనీయట్లేదు. కాబట్టి గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఒక్కరికి రాజ్యాధికారం అందాలనేటువంటి కాన్సెప్ట్తో పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చిన సిద్ధాంతాలను ప్రతి ఒక్కరిని తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఏజ్ ఫ్యాక్టర్ కూడా చూస్తే నేను ఇంకా నాయకుల్ని డెవలప్ చేసి జనసేన తరపున తీసుకుని వస్తే వాళ్ళు డెవలప్ అయితే నన్ను గుర్తుపెట్టుకుంటారు.
ఎస్
మేము అందరు సుధాకర్ నాయకత్వంలో మేము పనిచేసాం, ఆ రోజు ఆయన ఇచ్చిన ట్రైనింగ్ మాకు ఇలాంటిది అలాంటిది అని గుర్తుపెట్టుకునే విధంగా ఉండే విధంగా నేను ముందుకు తీసుకెళ్తానే తప్ప ఇంకొకరిని కలుపుకోకూడదు అని కాదు. నాకు అల్టిమేట్గా పార్టీ అండి. నేను పార్టీ కోసమే, పార్టీ సిద్ధాంతాల కోసమే, పవన్ కళ్యాణ్ గారి కోసం, ఈ పార్టీలో ఉన్న సిద్ధాంతాలు నచ్చి పార్టీ ముందుకు తీసుకెళ్ళటం కోసం వెళ్తున్నా. ఎవరన్నా వాళ్ళ ఇండివిజువల్ బెనిఫిట్స్ కోసము ఇతను ఉంటే మాకు అడ్డం అనుకొని బాధపడి దూరం వెళ్తే దానికి నేనేం చేయలేను. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నన్ను ఇన్ఛార్జ్గా ఉన్నంతకాలం నేను పదవి చేసుకుంటా రావటం నా బాధ్యత. నేను దాన్ని ఒక బాధ్యతగా బా దాన్ని ఒక బా బాధ్యతగా భావిస్తానే తప్ప అదేదో పదవి హుందాగా భావించేతానే తప్ప గర్వం కానీ ఈగోలు కానీ నాకేం లేవు.
అది కూడా నేను చూశాను సార్. మీకు మీరు ఇన్ఛార్జ్ అయిన తర్వాత మీరు ఒక సామాన్య కార్యకర్తలాగే ఉంటారు కానీ ఒక ఇన్ఛార్జ్ అన్న ఫీలింగ్ మీతో లేదు. అందరితో కలివిడిగా ఉండడం. కొన్ని మొన్న కూడా ఒకరితో ఒక ఇంటర్వ్యూలో మీ విషయం నేను మాట్లాడాను. ఒక ఒక ప్రోగ్రాంకి మీరు వెళ్ళారు. ఆ ప్రోగ్రాంలో అక్కడ కార్యకర్తలతో కలిసి మీరే స్లోగన్స్ ఇవ్వడం అక్కడ చూశాను. అంటే అది ఒక మీకు అంటే నేను ఇన్ఛార్జ్ అనే గర్వం లేకుండా మీరు వాళ్ళతో కలిసి కలిసికట్టుగా మీలో నేను ఒకడిని అన్నట్టు అని అనుకోవచ్చా, లేదా మీతో ఆ రోజు కొన్ని చాలామంది లీడర్స్ మీరు రెడీ చేసిన లీడర్స్ మీతో రాలేదు ఆ ప్రోగ్రాంలో, రాలేదు కాబట్టి స్లోగన్స్ మీరే ఇస్తున్నారు, అది ఈ లీ లీడర్స్తో మీకు ఉన్న సమన్వయ లోపం అనొచ్చా?
అదే లేదండి. ఇప్పుడు కొంతమంది కొన్ని టైంలో ఇప్పుడు మా దగ్గర చేసేవాళ్ళు వేరే ఊర్లోకి వెళ్ళొచ్చు, కొంతమంది లీడర్లు. ఈరోజు నేను ప్రోగ్రామ్ అంటే మీరు నా ప్రోగ్రాంలన్నీ చూడండి, ప్రతిసారి నేను అందరినీ గ్యాదర్ చేసుకొని అందరినీ ఇన్ఫామ్ చేసుకొని కంపల్సరీగా ప్రతి ఒక్కరూ ఉండే విధంగా అక్కడికి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేసే విధంగా ఉంటుంది. నేను ఇప్పుడు ఒక నాయకుడిగా ముందు మనం స్లోగన్లు ఇస్తే వేరే వాళ్ళకి జోష్ వస్తుంది. ఇప్పుడు వాళ్ళు నాయకులుగా వెనక నుంచి అరిసి సుధాకర్ జిందాబాద్, అలహరి సుధాకర్ నాయకత్వం వర్ధిల్లాలని అరిస్తూ అరవటం కాదు. నేను ఎప్పుడుగానే చూస్తే నాది నేను దాన్ని కంట్రోల్ చేస్తాను. కేవలం పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీకి కానీ పవన్ కళ్యాణ్ గారి స్లోగన్స్ తప్ప ఎక్కువ ఉంటాయి తప్ప నేను చేసిన అవే చేస్తుంటాను, అవే ఉంటాయి.
ఆ ప్రోగ్రాంలో స్లోగన్స్ అవే ఉండేవి, మీ పర్సనల్ స్లోగన్స్ లేవు.
పర్సనల్ ఎవరు వేరే వాళ్ళు కూడా నేను ఇప్పుడు నాకు నాయకులు పక్కన నేను పెంచిన నాయకులు అంటే నేను ఒక నాయకుడికి ఎదగడం కోసం నా నా కోసం నా మీద జై జైలు చెప్పించుకోవాలి నేను, అది కాదు. దానికి నేను పవన్ కళ్యాణ్ మా మా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్, అది ప్రజల్లోకి వెళ్ళాలి, పవన్ కళ్యాణ్ గారు అనేది గుర్తుపట్టాలి, గుర్తించాలి. ఒకప్పుడు పవన్ కళ్యాణ్ ఏముంది అని లెక్కలేనితనంగా మాట్లాడినారు వాళ్ళే ఈరోజు పవన్ కళ్యాణ్ని అప్రిషియేట్ చేసే స్టేజ్కి ఆయన వెళ్ళారు. అంటే ఆ లెవెల్లో మేము గ్రౌండ్ లెవెల్లో కూడా దాన్ని ప్రజల్లో తీసుకెళ్ళాలి కదా. పవన్ కళ్యాణ్ గారికి మా మాకేదో ఆదేశాలు ఇస్తారు, ఆదేశాలని గ్రౌండ్ లెవెల్లో తీసుకెళ్లాల్సిన బాధ్యత మాకు ఉంటుంది. ఇప్పుడు నేను అట్లా ఒక నాయకుడిగా ఒక ఇన్ఛార్జిగా ఆయన ఇంత స్లోగన్స్ ఇస్తున్నప్పుడు వాళ్ళ ఏరియాల్లో వాళ్ళు ఇండివిజువల్గా ఆపరేట్ చేసినప్పుడు వాళ్ళు కూడా అంత జోష్లో చేస్తారు.
జోష్ రాదు.
This is nothing but a training.
Yes sir. ఇంకోటి సార్, ఇప్పుడు మన కావలి ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఆయనతో మీకు అండర్స్టాండింగ్స్ ఎట్లా ఉన్నాయి?
లేదండి, ముందుగా పవర్ కావ్య కృష్ణారెడ్డి గారికి నాకు అండర్స్టాండింగ్స్ బాగానే ఉన్నాయండి. ఇప్పుడు నాది ఒకటే కాన్సెప్ట్, మేము ఉమ్మడి ప్రభుత్వం, బీజేపీ కానీ జనసేన కానీ తెలుగుదేశం కానీ కలిసి ముందుకెళ్ళినప్పుడు ఒక ఫ్యామిలీలో అంతా కలిసి వెళ్ళాలనేది నాకు నాకు ఒకటే భయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు ఎలా ఉంటున్నారు, నేను అదే ఇక్కడ రిలేషన్షిప్ ఇక్కడ కావ్య కృష్ణారెడ్డి గారితో మెయింటైన్ చేస్తున్నాను. కావ్య కృష్ణారెడ్డి గారు కూడా నిజం చెప్తున్నాను, ఇదే అబద్ధంగా కాదు, ఏ రోజు కూడా నన్ను అవమానపరిచే విధంగా కానీ నాకు రెస్పెక్ట్ లేని విధంగా కానీ ఏ రోజు ఆయన బిహేవ్ చేయలేదు.
అది లేదు.
నేను ఎమ్మెల్యే గారనే పిలుస్తాను. నాకు ఏజ్లో నాకంటే చిన్నోడైనా ఆయన బ్రదర్ అంటాడు, అన్న అంటాడు, అయినా కానీ ఎమ్మెల్యే గారే అని అంటాను.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు మన కావలి కాన్స్టిట్యున్సీకి ఫస్ట్ పర్సన్ అతను, ఉమ్మడి ప్రభుత్వంలో గెలిపించుకున్న వ్యక్తి, కష్టపడి మేము ఆ వ్యక్తికి సమన్వయ లోపం మా ఇద్దరి మధ్య ఏం లేదు, ఇద్దరికి మంచి అండర్స్టాండింగ్ ఉంది.
ఉమ్.
కాకపోతే పైనుంచి ఎలా ఉన్నారో అదే ఇక్కడ మెయింటైన్ చేయాలని.
ఉమ్.
ఇప్పుడు జనసేన తరపున సపరేట్గా నేను ఒక ఎంటిటీ కోసమో లేకపోతే దేనికోసం ఫైట్ చేయాల్సిన అవసరం నాకు లేదు.
లేదు.
ఎందుకంటే ఒక ఇంట్లో ఉన్నాం కాబట్టి ఏమున్నా ఇద్దరి మధ్య చర్చల్లో జరుపుకొని ముందుకు ఎలా తీసుకెళ్లాలనే ఆలోచనతోనే ముందుకు వెళ్తా తప్ప దీన్ని ఏదో బహిర్గతంగా బయటపడేసి ఉమ్మడి ప్రభుత్వాన్ని మన ఏంటంటే ఇంట్లో గొడవల్ని బయట రోడ్డు మీద వేసుకున్నతో సమానం అంతే.
అవును అవును.
కాకపోతే ఆయన సైడ్ నుంచి కూడా నాకు బ్రహ్మాండమైన ఇంపార్టెన్స్ ఉంది, మర్యాద వస్తారు బాగా.
ఎటువంటి ఆదరణ. ఇంకోటి సార్, ఇప్పుడు మీరు ఇన్ఛార్జ్ అయిన తర్వాత ఇప్పుడు మీరు ఇప్పుడే చెప్పారు, చాలామంది యువకులు బాగా తయారయ్యారు, బాగా స్పీచ్ ఇస్తున్నారు అని చెప్పి, కొంతమందికి పదవులు కూడా వచ్చాయి. అట్లా ఇప్పుడు మీ ఉమ్మడి ప్రభుత్వంలో కావలి నియోజకవర్గంలో మీకు ఏ పదవి రావచ్చు, లేదా మీరు ఇన్ఛార్జే బెటర్ అంటారా, ఇంకా బెటర్ పోస్ట్ కోసం మీరు ఏమైనా ఆశిస్తున్నారా?
ఇప్పుడు నాది నేను ఏది ఆశించి ఇక్కడికి రాలేదండి. ఒకటేంటంటే ఇన్ఛార్జ్గా బాధ్యతలు ఇచ్చారు, ఇన్ఛార్జ్గా చేసుకుంటూ వెళ్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు మీకు తెలుసు, ప్రభుత్వం ఏర్పడడానికి కింగ్ మేకర్ అయితేనేమి, ఆయన ఇనిషియేట్ తీసుకున్న విధానం అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళినప్పటి నుంచి వచ్చిన టర్నింగ్ పాయింట్స్, పవన్ కళ్యాణ్ గారికి బీజేపీని కూడా ఒప్పించి అత్యధిక మెజారిటీతో ఓటు ఇంక పెరగటానికి అయితేనేమి, ప్రభుత్వం రావటానికి హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు కాదు కాదు మోడీ గారు కానీ ఎవరైనా కానీ ఒప్పుకోవాల్సిన, యాక్సెప్ట్ చేయాల్సిన విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలతో ముందుకు వచ్చింది. ఇప్పుడు నేను పవన్ కళ్యాణ్ గారిని నమ్ముకొని పార్టీకి వచ్చానండి. పవన్ కళ్యాణ్ గారు ఆశయాలు సిద్ధాంతాలు నచ్చి ఇప్పుడు మాకు మాది ఎలా ఉంటుందంటే ఓవర్ నైట్ ఇక్కడ వచ్చాం, కొంత కొంతమంది ఉంటారు, ఎట్లా ఉంటుందంటే నాకు ఈ పదవి ఇస్తేనే నేను ఉంటానను, లేకపోతే పదవి ఇస్తే నేను ఇంత ఖర్చు పెడతానను, అది ఉంటుంది.
ఉంటాను.
నన్ను ఏ మాత్రం నాతో ఒకటే డిస్కస్ చేశారు, నువ్వు కావాలి చూసుకోవాలి సుధాకర్, ఆ రోజు ఎవరు లేరు, నేను మీరు గ్రామ పంచాయతీ ఎలక్షన్ దగ్గర నుంచి జడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్లో నేను మా వాళ్ళని పెడితే మమ్మల్ని ఎంత అవమానించారో నాకు ఈ రోజుకి గుర్తుంది. ఎంతో కష్టపడి అప్పుడు జనసేన అంటే ఎవరు లేరు, అలాగే సుధాకర్ అంటే కూడా ఎవరికి తెలియదు, జనసేన అంటే ఏముంది లేని లెక్క కూడా చేసే విధానం.
అవును.
ఇంకో ప్రాబ్లం ఏంటంటే మాకు అప్పుడు ప్రజారాజ్యం నిలబడలేదు కాబట్టి అదొక మైనస్ మాకు. ఇప్పుడు ఉంటుందో ఉండదో అన్న కా దీంట్లో ఆ నాన్న హైకోర్టు తీసుకొని కేవలం పవన్ కళ్యాణ్ గారు అక్కడ నిర్దేశించడం, దిశానిర్దేశం చేయటం, పిల్లల్ని ఇంకోటి కూడా చెప్పేవాళ్ళు, చదువుకునే యువత యూత్ వాళ్ళు కేసులు ఇరుక్కోకూడదు, జాగ్రత్తగా కాపాడాలి. మీరు చూస్తే చాలా వరకు లాస్ట్ స్టేజ్ వరకు నేను ఎవరిని కూడా కేసుల్లో రానియకుండా చాలా జాగ్రత్తగా అందరినీ కంట్రోల్ చేసుకుంటా, వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉన్నా కానీ నేనే వాళ్ళకి సహాయం చేసుకుంటా, చాలా జాగ్రత్త.
అవును, కేసులు లేదు.
ఒక వైసీపీ ప్రభుత్వంలో అది కూడా ఒక ఏ ఒక గ్రౌండ్ లెవెల్లో ఒక సిస్టము, ఒక పద్ధతి, ఒక ఒక మాకు అప్పుడు మండల అధ్యక్షులని కానీ ఎక్కడ పంచాయతీ అధ్యక్షులని ప్రెసిడెంట్ కానీ ఏమీ లేని స్టేజ్లో ఒక పొలిటికల్ నాన్ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వన్ బై వన్ సెట్ చేసుకుంటా నేను చెప్పిన కుర్రాడికి ఇప్పుడు టౌన్ అధ్యక్షుడు అయితేనేమి, మామూలుగా అన్ని మండలాల అధ్యక్షులు అయితేనేమి పెట్టుకుంటా వచ్చి వాళ్ళని కోఆర్డినేట్ చేసుకుంటా.
లేవు.
ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు మాకు నాదెండ్ల మనోహర్ గారు అయితేనే సిస్టంలో చేయమంటారు. నేను ఇప్పుడు ఒక సిస్టంలో సిస్టమ్ ఉంలో సిస్టమ్ ఫాలో అవ్వాలి. ఇప్పుడు నేను మార్కెటింగ్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన దాంట్లో మాకు ఒకటి ఏదైనా కానీ ఎనీథింగ్ ఏ ఆర్గనైజేషన్ అయినా కానీ ఒక సిస్టమ్ ఉంటుంది. ఇప్పుడు రిలయన్స్ వాడు అయినా కానీ ఏదైనా కానీ ఎక్కడో కూర్చుంటారు, ఇక్కడ వాడి షోరూమ్ నడుస్తుంది, వాడు ఓనర్ ఏమి ఇక్కడ వచ్చి కూర్చోడు, ఒక సిస్టమ్ ఇంప్లిమెంట్ చేస్తారు.
కూర్చో.
ఆ సిస్టమ్ ఇంప్లిమెంట్ చేసేసుకుంటే సిస్టమ్ ఈజీగా ఉంటుంది. అదేవిధంగా నేను ఎక్కడున్నా కానీ మండలాధ్యక్షులు, నాకు నాలుగు మండలాధ్యక్షులు ఉంటే ఆ మండలాల నుంచి ఏ ఫోన్ వచ్చినా కానీ మండలాధ్యక్షుడి ద్వారా నాకు రావాలి. నాకు ఫోన్ చేసినా నేను మండలాధ్యక్షుడు కనెక్ట్ చేసి మండలాధ్యక్షుడికి రావాలి. టౌన్కి వచ్చినా కానీ టౌన్ అధ్యక్షుడికి కనెక్ట్ చేసి టౌన్ నుంచి రావాలి. ఆ పర్టికులర్ వార్డు నుంచి వస్తే వార్డు వాళ్ళు వచ్చిన తర్వాత ఒక సిస్టంలో ఉంటేనే అందరు కలిసి లైన్ అప్ చేసుకొని ఉంటారు.
చేసు
నేను నీ ఇన్ఛార్జిని, నాతోనే మాట్లాడాలి, నేను తురుమని, మీరు ఇందాకన్నా రీగో అని అది పెట్టుకొని ఉంటే నేను ఒక నాయకుడుగా నేనే నన్నే జై కొట్టుకోండి, జీతం ఇచ్చవచ్చండి. నేను జీతాలు ఇచ్చుకొని నాకు జై కొట్టుకోవడానికి నాకు ఒక ఇరవై మంది నేను మెయింటైన్ చేయగలను.
అవును
అది కాదు నా సిస్టమ్. పవన్ కళ్యాణ్ గారు నిర్దేశించిన నాయకుల్ని డెవలప్ చేయాలి. ప్రతి ఒక్కరు నా నేను కింద లెవెల్ నుంచి నాయకుల్ని జనరేట్ చేస్తానని ఒక మాట అన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆయన సిద్ధాంతాలు తీసుకురావడం కోసం మీకు తెలుసు, నిజంగా చెప్పాలంటే ఒక విలేకరిగా కావిల్లో ఎంతమంది నేను క్రియేట్ చేయగలిగాను.
అవును
ఏ మాత్రం మార్కెట్లో ఎవరు తెలియని వాళ్ళకి కూడా, ఫీల్డ్లో పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళందరినీ కూడా, అంటే వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ ఉండింది.
అవును అవును
వాళ్ళంటే ఇంకోటి ఒకటండి, నాయకుడు నమ్మకం ఉంటే మీ వెనక ఒక పది మంది నడుస్తారండి.
నడుస్తారు.
ఈరోజు కొన్ని నేను ఇప్పుడు ఒక లక్ష మందినితో మీటింగ్ పెట్టగలను ఈరోజు కేవలం. మాలో ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మా అదృష్టమో లేకపోతే పవన్ కళ్యాణ్ గారు దీదో కానీ మనం కేవలం ఒక్కొక్కసారి ఖర్చులకు కూడా డబ్బులు లేకపోయినా బండ్లు వేసుకొచ్చిన రోజులు ఉంటాయి. వచ్చినప్పుడు భోజనాలు గిజనాలు అవి పెట్టుకున్నా మనకు డబ్బులు పెట్టి జనాలు తోలాల్సిన అవసరం లేదు.
లేదు.
వంద మంది రానా, రెండు వందల మంది వచ్చినా, లక్ష మంది వచ్చినా వాలంటరీగా వస్తారు. ఇప్పుడు మా ఆవిర్భావ సభలు అయితేనేమి ఏ జరిగినా కానీ మేము కేవలం బస్సులు వేస్తాం అంతే, డబ్బులు ఇవ్వం ఎవరికి. నేను బస్సులు వేస్తాను, ట్రాన్స్పోర్టేషన్ టెంపోలు పెడతాం, కార్లు పెడతాం అనుకోండి, అంతవరకే. మనం డబ్బులు ఇచ్చి మనుషులు తీసుకురావాల్సిన అవసరం లేదు. కొంతమంది కొన్నిసార్లు బతిలాడుకోవాల్సి వస్తుంది, డ్రెస్ తక్కువైంది బాబు వేరే మేనేజ్ చేద్దాం అనేసి. అది ఒక విధంగా పవన్ కళ్యాణ్ గారి అదృష్టం.
అంటే అది సినీ పరిశ్రమకు వైపు నుంచి వచ్చారు కాబట్టి ఆ అట్రాక్షన్ అయి ఉండొచ్చా?
అట్లా అట్లా అంటే ప్రతి ఒక్కరు అవుతారు కదండి, చాలా తక్కువ ఉంటారు. ఇప్పుడు సినిమా గ్లామర్తో ఎంతమంది సక్సెస్ అయ్యారు చెప్పండి?
ఎంతోమంది వచ్చారు, అందరు సక్సెస్ కాలేదు కదా. అంటే వాళ్ళ పేర్లు ఎత్తడం నాకు బాగుండదు.
కాదు, కరెక్ట్ కాదు
మీరు స్టేట్లో మన పక్కనున్న రాష్ట్రాలు అయితేనేమి, వేరే రాష్ట్రాలు అయితేనేమి ఎంతోమంది పెద్ద పెద్ద సూపర్ డూపర్ మ్యాన్లు. ఇప్పుడు ఒకటేనండి, నేను మల్టీ మిలియనరు, ఇండియాలో నెంబర్ వన్ రిచెస్ట్ పర్సన్, నేను సీఎం అయి పిఎం అయిపోతా అంటే కాలేరండి.
కాదు, అవును, అది జనాల్లో నుంచి అభిమానం రావాలి.
దానికి రావాలి, రాబట్టుకోవాలి, ఆశయాలు ఉండాలి, నిలబడాలి. పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయినా కానీ గట్టిగా నిలబడిన వ్యక్తి మీరు చూస్తే అదిగో ఆ విధంగా కూడా ఆయన గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకి ఎక్కాలి. మొన్న పంచాయతీ గ్రామ పంచాయతీలో ఒకటేసారి అన్నీ చేసి Guinness book of world records ఎక్కారు పంచాయతీరాజ్ తరపున, గ్రామ సభలు నిర్వహించి ఒకేసారి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఓడిపోయి కూడా ధైర్యంగా నిలబడి ఆ పార్టీని నిలబెట్టి, ఆయన నిలబెట్టడమే కాదు, ఈరోజు గవర్నమెంట్ని ఆంధ్రప్రదేశే కాదు సెంట్రల్ లెవెల్లో కూడా ఎంపీలను ఇవ్వగలిగి నిలబెట్టగలిగిన స్టామినా, నువ్వేంది నువ్వు ఒక్కడే అన్న వ్యక్తి నువ్వు ఒక్కడే కాదు నేను మహాశక్తిని నిరూపించుకున్నారు కళ్యాణ్ గారు.
స్థాయి. ఓకే సార్, ఇప్పటిదాకా మీరు మాట్లాడారు కానీ నేను చెప్పిన క్వశ్చన్కి ఆన్సర్ చేయలేదు.
ఏంటది?
మీరు ఇక ముందు ఏమైనా పదవులు ఆశిస్తున్నారా అనే దానికి ఆన్సర్ చేయలేదు.
అచ్చా, ఈ అదే అదే అది విషయం చెప్పడానికి ఇంత ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వచ్చింది. మేము ఎప్పుడు పదవులు ఆశించి రాలేదు, నేను ముందు నుంచే చెప్తున్నా. వాళ్ళకి నేను ఇన్ఛార్జి ఒకటి ఉంటుందని ఆయన ఇస్తారనేసి కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను నా రెజ్యూమ్ ఇచ్చి నేను చేస్తానని నేను అడిగింది కాదు, ఆయనే గుర్తించి చేస్తాడు సుధాకర్ చేయగలడు అనేసి ఇచ్చిన పదవే తప్ప. ఈ రోజుకి జనసేనలో కూడా మాది అదే చెప్పాను, వేరే పొలిటికల్ పార్టీలా కాదు, వేరే వాళ్ళు వస్తే పదవులు ఇస్తే నేను ఈ మీ పార్టీలో జాయిన్ అవుతానని చేస్తానని చెప్పేది కాదని ముందే చెప్పాను. కారణం ఏంటంటే మన ఎక్స్పెక్టేషన్ ఏముండదు.
చెప్పారు.
ఇప్పుడు ఆయన గుర్తిస్తారు ప్రతి ఒక్కరికి. మనం అనుకుంటాం ఇక్కడ కూర్చొని నా గురించి ఆయనకేం తెలియదని, ఈ పక్కన ఉన్న గల్లీల సంగతి కూడా ఆయనకు తెలుసు. ఆయన ఎంక్వైరీ ఎట్లా ఉంటుంది, గ్రౌండ్ లెవెల్లో ఆయనకు ఆయన ఉంటుంది, వీరికి వర్త్ సుధాకర్ ఈ వర్త్ చేయగలడు. ఇంకోటి ఏంటంటే పదవి అనేది అలంకరణ కాదండి, బాధ్యత.
అవును, బాధ్యత.
పవన్ కళ్యాణ్ అనేది అదే. నేను కూడా పవన్ కళ్యాణ్ గారికి ninety nine point nine percent కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఆయన సిద్ధాంతాలకు ఆయన చెప్పిన రూట్లోనే నేను వెళ్తాను. కాబట్టి అలంకరణగా తీసుకుంటే ఎవరికన్నా ఇచ్చేది కాదు అది. ఇప్పుడు నేను అది నాకు ఇచ్చారనుకోండి పదవి, పవన్ కళ్యాణ్ గారు గుర్తిస్తారు. ఇప్పుడు ఉమ్మడి ప్రభుత్వంలో కొట్లాడి సుధాకర్ గారికి పర్టికులర్ పదవి అనుకుంటాను అనుకోండి, నేను దానికి న్యాయం చేయకపోతే అల్టిమేట్గా పవన్ కళ్యాణ్ గారికి ఎఫెక్ట్ అవుద్ది. ఆయన చూసేది ఆ విధంగా చూస్తారు, వీడు ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడగలడు, ఇది చేయగలడా ఇచ్చిన పదవి. ఆయనే పదవి, ఈ పదవి కావాలని మనం నేను ఏ రోజు కోరుకోలేదు, అడగలేదు. మీరు నమ్ముతారు నమ్మరు, ఈ రోజుకి నేను ఇది పర్టికులర్ కావాలని పవన్ కళ్యాణ్ గారిని అడగలేదు.
అడగలేదు.
ఆయన గుర్తించి చేయగలరు అని ఇస్తే నేను చేయడానికి సిద్ధం, ఎనిపోతుంది.
ఓకే, ఇంకోటి సార్, ఈ ఫర్దర్ ఇప్పుడు జనసేన పార్టీ వైపు నుంచి మీరు కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉన్నారు, ఇప్పుడు ఎట్లా ముందుకెళ్ళాలనుకుంటున్నారు? ఇంకా ఫర్దర్ ప్లానింగ్ ఏంది? కార్యకర్తల్ని ఇంకా కలుపుకొని ఏ విధంగా మీరు ముందుకెళ్ళాలనుకుంటున్నారు?
ఇప్పుడు డెఫినెట్గా పార్టీని బలోపేతం చేసే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు డిప్యూటీ సీఎం వచ్చిన తర్వాత తనకంటూ ఆ డిప్యూటీ సీఎం అనే పదవికి న్యాయం చేయాలి. ప్లస్ ఆయన మిగిలిపోయిన సినిమా షూటింగ్స్ కొన్ని మిగిలిపోయినాయి, అవి కంప్లీట్ చేసుకున్నారు.
ఉమ్.
ఎందుకంటే ఎన్నో కోట్లు పెట్టేసిన ప్రొడ్యూసర్స్ ఉన్నారు. ఈ ఎలక్షన్స్ దాంట్లో పడిపోయి చాలా వాటిని నెగ్లెక్ట్ చేశారు, ఇంక్లూడింగ్ అతని హెల్త్తో సహా.
ఉమ్.
మెయిన్లీ పార్టీని బలోపేతం చేసుకొని దిశానిర్దేశం చేయాల్సిన వ్యక్తి మా పవన్ కళ్యాణ్ గారు, అధ్యక్షులు గారు.
పవన్ కళ్యాణ్.
అధ్యక్షులు గారు దానివల్ల పార్టీని ఫర్దర్ ముందుకు తీసుకెళ్లే విధంగా ఇంటర్నల్గా చాలా జరుగుతున్నాయి.
ఉమ్.
మా గ్రౌండ్ లెవెల్లో, గ్రామ పంచాయతీ లెవెల్లో కమిటీల దగ్గర నుంచి, గ్రామ పంచాయతీ వార్డు కమిటీల దగ్గర నుంచి అన్నీ కూడా ఏ విధంగా వెయ్యాలనేసి అయితేనేమి మాకు టెలికాన్ఫరెన్స్ జరుగుతూ ఉంటాయి. అప్పుడప్పుడు ప్రోగ్రాంలు వచ్చినప్పుడు ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా చెప్తున్నారు. కానీ ఇప్పుడు మొన్ననే కూడా చెప్పారు సార్, ఈ నెల పదిహేనో తారీఖు తర్వాత నుంచి రివ్యూ మీటింగ్స్ అయితేనేమి పార్టీని బలోపేతం చేసే విధంగా ముందుకు తీసుకెళ్లే విధంగా కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తున్నారు. దాని తర్వాత పార్టీ మా దాంట్లో ఏంటంటే పవర్ మా సొంతంగా నిర్ణయాలు తీసుకొని ముందుకు తీసుకెళ్ళటం కంటే కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక సిస్టమేటిక్గా తీసుకురాబట్టే ఈరోజు ఉమ్మడి ప్రభుత్వం కూడా వచ్చింది.
ఉమ్.
కాబట్టి నాకు ఆయన వదిలేయమని ఆయన అడిగారు కాబట్టి ఆయన చెప్పిన పద్ధతి ప్రకారం ఆయన ఎలా దిశానిర్దేశం చేస్తే అలా ముందుకు వెళ్ళటానికి మేము రెడీగా ఉంటాం ఇప్పుడు.
ఓకే సార్, ఇప్పటిదాకా ఆ, మీతో మాట్లాడక ముందు మేము మీ గురించి ఆలోచించింది ఒకటి, మీతో మాట్లాడిన తర్వాత మీరు మీ కార్యకర్తలకు కానీ, మీ జన సైనికులకు కానీ, వీర మహిళలకు కానీ మీరు ఎంత ప్రాధాన్యం ఇస్తారు అనేది మేము ఇప్పుడు ఆ, తెలుసుకున్నాము. ఇట్లాగే మీరు ఉన్నత పదవులకు వెళ్ళాలని మా ఛానల్ వైపు నుంచి, మా ప్రేక్షకుల వైపు నుంచి ఆశిస్తూ, దేవుణ్ణి ఆశిస్తూ, ప్రార్థిస్తూ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం sir.
Thank you, thank you very much అండి.